ఛానల్ అనేది మనకి సస్పెండ్ అయితే అయింది. వాయిస్ వినిపించిన అండ్ మనకి మ్యూజిక్ మనకి యూజ్ చేసినా సరే అండ్ మానిటైజేషన్లో మాత్రం ఫుల్ అంటే ఫుల్ స్ట్రిక్ట్గా ఉంటుంది. ఎందుకంటే welcome back to Harish water world. So guys, మన యూట్యూబ్ ఛానల్ అయితే సక్సెస్ఫుల్గా అయితే మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నేను చేసిన మిస్టేక్స్, మానిటైజేషన్కి ఎలా అప్లై చేశాను, నా ఫుల్ జర్నీ ఎలా స్టార్ట్ అయింది అని చెప్పేసి వీడియోలో అయితే కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో గైస్, మనకు మానిటైజేషన్కి మనకు అప్లై చేయాలంటే మాత్రం మనకి టూ క్రైటీరియా అయితే మనకి ఉండాల్సి వస్తుంది. సో ఫస్ట్ వచ్చేసి మనకి thousand subscribers and four thousand మనకి వాచర్స్ అయితే ఉండాలి. అది మనకి వన్ ఇయర్ అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో వచ్చేసి మనకి థౌసండ్ సబ్స్క్రైబర్స్ అండ్ మనకి ఫోర్ థౌసండ్ వాచ్ అవర్ అయితే కంపల్సరీగా ఉన్నప్పుడు మాత్రమే మానిటైజేషన్కి అప్లై చేయగలుగుతాము. సో సెకండ్ క్రైటీరియా వచ్చేసి మనకి థౌసండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి అండ్ మనకి టెన్ మిలియన్స్ మనకి వ్యూస్ మాత్రం ఉండాలి. అది మనకి నైంటీ డేస్లో మాత్రమే టెన్ మిలియన్స్ వ్యూస్ అయితే రావాల్సి వస్తుంది. అలా వచ్చినప్పుడే మనకి షార్ట్ మానిటైజేషన్కి అయితే అప్లై చేయడానికి అయితే ఉంటుంది మనకి. అది ఓన్లీ ఫర్ మనకి షార్ట్ వీడియోస్కి ఉంటుంది. లాంగ్ వీడియోస్కి మాత్రం ఈ మనకి ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్ అయితే ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనకి మానిటైజేషన్కి అయితే అప్లై చేయడానికి అయితే ఆప్షన్ అయితే వస్తుంది. మీ సపోర్ట్ వల్లనే నా యూట్యూబ్ ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నాకు ఇలా సపోర్ట్ చేసినందుకు అండ్ ప్రతి ఒక్క వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి అయితే and thank you so much అండి. మనకి ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో వీడియో మనకి ఎండ్ వరకు చూడండి, చాలా అయితే ఇన్ఫర్మేషన్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను నా గురించి అయితే, నేను చేసిన మిస్టేక్స్ ఎలా ఉన్నాయి అండ్ నా యూట్యూబ్ ఛానల్ మనకి ఎలా మనకి స్టార్ట్ అయ్యింది అని చెప్పేసి కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో గైస్, నేను చేసిన మిస్టేక్స్ గురించి అయితే ఒకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో గైస్, నాకు ఈ ఛానల్ కాకుండా ప్రీవియస్గా కూడా నాకు వేరే ఛానల్ అయితే ఉండే. సో ఈ ఛానల్ ఏంటంటే మనకి కంప్లీట్గా అయితే ఈ ప్రోడక్ట్ రివ్యూస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని కదా. సో ప్రీవియస్ మనకి ఛానల్ ఏంటంటే జస్ట్ ఏంటంటే ఒక టైం పాస్కి మాత్రమే నేను ఛానల్ అయితే క్రియేట్ చేసేసాను. అందులో నేను చేసిన చాలా మిస్టేక్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే నేను అప్పుడు ఒక యూట్యూబ్ అనేది ఏంటంటే నాకు ఒక ప్రైవేట్ జాబ్లో పనిచేసేవాడిని కాబట్టి ఈ వాటర్ ప్యూరిఫైర్ సంబంధించింది, సాఫ్ట్వేర్ సంబంధించింది రిలేటెడ్ అనేది కంపెనీ నుంచి ఆల్రెడీ వీడియోస్ ఉండేవి, ఆల్రెడీ మనకి యూట్యూబ్లో ఉండేటి. ఆల్రెడీ దాన్ని నేను డౌన్లోడ్ చేసేసుకొని మళ్ళీ దాన్ని మళ్ళీ రీపోస్ట్ చేసేవాడిని. సో రీపోస్ట్ అవ్వడం వల్ల ఏంది, ఆల్రెడీ ఆల్రెడీ యూట్యూబ్లో ఉంది కంటెంట్ కాబట్టి నేను మళ్ళీ రీపోస్ట్ చేసింది కాపీరైట్స్ మనకి ఇష్యూ వచ్చాయి. సో ఏంటంటే చాలా అంటే చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి మనకి ఆ యూట్యూబ్ ఛానల్ అనేది మనకి సస్పెండ్ అయితే అయింది. సో మనకు మళ్ళీ కొత్తగా మళ్ళీ అప్పుడు ఫుల్ సీరియస్గా ఏం చేసి మళ్ళీ ఈ యూట్యూబ్ ఛానల్ అయితే మనకి క్రియేట్ చేసేసాను. సో ఇప్పుడు స్టార్ట్ చేసి కూడా ఆల్మోస్ట్ ఒక సెవెన్ మంత్స్లోనే మనకు మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. సో ఎందుకంటే అప్లై చేసేటప్పుడు కూడా నాకు ఫుల్ అయితే మనకి టెన్షన్ అయితే ఉండే. ఎందుకు అంటే చిన్నపిల్లల వాయిస్ వినిపించిన అండ్ మనకి మ్యూజిక్ మనకి యూజ్ చేసినా సరే అండ్ మానిటైజేషన్లో మాత్రం ఫుల్ అంటే ఫుల్ స్ట్రిక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనకి సిస్టమ్కి రివ్యూ చేస్తారు అండ్ మాన్యువల్ కూడా పర్సన్స్ కూడా మనకి యూట్యూబ్ ఛానల్ అయితే ప్రతి ఒక్క వీడియో అయితే వాళ్ళు వాచ్ చేసి అయితే మనం చెక్ చేస్తారు కాబట్టి చాలా అంటే చాలా ఎందుకంటే టెన్షన్ అయితే ఉండే గైస్. ఎందుకు అంటే ఇంకా నాకు చిన్నపిల్లలకి మా పాప ఉంది కాబట్టి అప్పుడప్పుడు వాయిస్ వినిపిస్తుంటుంది మనకి. అండ్ నేను కూడా చాలా మిస్టేక్ ఏం చేశానంటే మనకి గూగుల్ నుంచి ఫొటోస్ డౌన్లోడ్ చేసుకొని ఒక బీ రోల్ కింద నేను ఒక ఫొటోస్ మనకి ప్రాడక్ట్ రివ్యూస్ చెప్పేటప్పుడు ఆ బీ రోల్స్కి సంబంధించింది కూడా ఒక ఫోటో గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసి ఆ వీడియోలో అయితే యూజ్ చేశాను. అండ్ మెయిన్ మిస్టేక్ ఏం చేశానంటే నేను ఒక మూవీ క్లిప్స్ అనేది యూట్యూబ్ నుంచి ఒక మూవీ క్లిప్స్ అనేది ఒక ఫైవ్ సెకండ్స్ అట్లా తీసుకొని యూట్యూబ్లో మాత్రం ఆ వీడియోకి మాత్రం ఒక వీడియోకి అదే ఆ వీడియోకి ఆల్మోస్ట్ మాకు ఎయిటీన్ హండ్రెడ్ వ్యూస్ వచ్చాయి నాకు. సో అది మెయిన్ వీడియో. ఆ వీడియో వచ్చేసి మనకి యూట్యూబ్ స్టార్ట్ చేసినాక around third or fourth video ఉంటుండొచ్చు. రోబో పని మనిషి అని చెప్పేసి టైటిల్ ఉంటుంది, మీకు కావాలంటే చూసుకోవచ్చు ఒకసారి. అందులోనే వచ్చేసి నేను లాస్ట్ ఒక సిక్స్ are seven minutes ఉన్నప్పుడు మూవీ క్లిప్స్ అనేది నేను యూజ్ చేశాను. Four second or five seconds ఉండొచ్చు అరౌండ్, అది మాత్రం యూజ్ చేశాను. ఎందుకంటే మనకి అవన్నీ నన్ను ఇవన్నీ మ్యూజిక్ ఇవన్నీ చిన్నపిల్లలది వాయిస్ అనేది ఇమేజ్ డౌన్లోడ్ చేశాను కాబట్టి ఫుల్ ఆ మానిటేషన్ అప్లై చేసినాక ఫుల్ టెన్షన్ అయ్యింది. ఆల్మోస్ట్ నాకు ఒక అరౌండ్ ఒక one or two o'clock మధ్యాహ్నం టైంలో నేను యూట్యూబ్ ఛానల్కి అప్లై చేశాను. అరౌండ్ నాకు ఫుల్ టెన్షన్ అయితే నైట్ నాకు కూడా కొంచెం లిటరల్గా చెప్పాలంటే కొంచెం నిద్ర కూడా పట్టలేదు. సర్లే నాకు మార్నింగ్ మళ్ళీ around one thirty around two o'clock మళ్ళీ మిడ్ నైట్ లేచి ఒకసారి మళ్ళీ నిద్ర పట్టలేదు కాబట్టి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఫోన్ చెక్ చేశాను. ఫోన్ చెక్ చేసుకుంటే నాకు యూట్యూబ్ నుంచి ఒక మెయిల్ వచ్చింది గైస్. ఆ మెయిల్ ఒకసారి నేను చూడాలా వద్దని చేసి జస్ట్ ఒకసారి ఇట్లా వాచ్ చేశాను. వాచ్ చేయగానే కంగ్రాచులేషన్ your YouTube partner అని చెప్పేసి మెసేజ్ చేసింది. లిటరల్గా ఆ మెసేజ్ చూడగానే ఆల్మోస్ట్ ఫుల్ అంటే ఫుల్ అసలు ఏం చెప్పాలి, అసలు ఏం చూడాలో చదవాలా అని ఏం అర్థం కాలేదు. ఫుల్ అయితే ఫుల్ హ్యాపీనెస్గా అనిపించింది. ఎందుకంటే ఒక సెవెన్ మంత్స్ నుంచి ప్రతిరోజు వీడియో పెట్టాలి, ప్రతిరోజు ఒక స్క్రిప్ట్ రాసుకోవాలి, దానికి ఒక మ్యాటర్ గురించి మనకి డిసైడ్ కావాలి. అండ్ నేను ఒక వీడియో చేయాలంటే కూడా మనకి ఎడిటింగ్ చేయాలి, థంబ్నైల్ చేయాలి, అండ్ వీడియో పెట్టిన తర్వాత దాని వ్యూస్ రాకపోతే ఆ పెయిన్ అనేది మనకు తెలుస్తుంటుంది. సో ఎందుకంటే మనకి రెగ్యులర్గా మనం వీడియోస్ పెడితేనే మన యూట్యూబ్ వాళ్ళు అనేది పుష్ చేస్తారు. ఇన్ కేస్ మనకు వన్ వీక్ కానీ ఒక వన్ మంత్ కానీ మనకి ఆ యూట్యూబ్లో మనకి అప్లోడ్ చేయకపోయినా అనుకోండి, ఆటోమేటిక్గా మనకి యూట్యూబ్ ఆల్గరిథం అనేది మన వీడియోస్ అనేది డౌన్ చేసేస్తుంది. మనం ఎంత మంచి మన వీడియో పెట్టినా, ఎంత మంచిగా షూట్ చేసినా సరే, ఎంత మంచిగా వాయిస్ ఇచ్చినా సరే యూట్యూబ్ మాత్రం పుష్ చేయదు. ఎందుకంటే దీంట్లో కన్సిస్టెంట్ మనకు మెయింటైన్ చేసినప్పుడే ఆ యూట్యూబ్ అనేది మనకు ఖచ్చితంగా మనకు ప్రతి ఒక్క వీడియో అయితే వ్యూస్కి అయితే మనకి కంప్లీట్గా వెళ్ళిపోతాయి. సో గైస్, నేను చేసిన ఇక్కడ మిస్టేక్స్ అయితే మీకు కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో నేను చేసిన మిస్టేక్స్ అయితే మీరు చేయకూడదని చెప్పేసి ఈ వీడియో అయితే షూట్ చేశాను గైస్. అండ్ వీడియో అయితే మీకు నచ్చితే కొంచెం యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు మీ యూట్యూబ్ ఛానల్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే, మీరు ఎలా అప్లోడ్ చేస్తున్నారు అని చెప్పేసి ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ అయితే మెన్షన్ చేయండి గైస్. ఆ ప్రతి ఒక్క కామెంట్ అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేను క్లియర్ చేస్తాను. ఎందుకంటే నాకు తోచినంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. అండ్ నాతో ఇప్పుడు నెక్స్ట్ అనేది పేమెంట్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి, అండ్ నాకు వచ్చే పేమెంట్ ఎంత వస్తుంది అని చెప్పేసి కంప్లీట్గా అయితే ఆ వీడియో గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే నాకు ఏంటంటే మినిమం హండ్రెడ్ డాలర్స్ వచ్చినప్పుడు మాత్రమే అండ్ మనకు అమౌంట్ అయితే నా బ్యాంక్ అయితే ట్రాన్స్ఫర్ అవుతుంది. జస్ట్ ఇప్పుడు ఏంటంటే జస్ట్ మనకు మానిటేషన్ కంప్లీట్ అయిపోయింది, హండ్రెడ్ డాలర్స్ వచ్చినప్పుడే మనకి బ్యాంక్ అనేది మనకు అమౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. అండ్ ఆ టైంలో కూడా నాకు ఎంత అమౌంట్ వచ్చింది అని చెప్పేసి ఆ వీడియో కూడా నేను షూట్ చేయడానికి అయితే ట్రై చేశాను. సో గైస్, ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి కంటెంట్స్ తోటి మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.